హాయ్ అండి, welcome to Prasanna's Kitchen and Vlogs. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? నేను మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. అదేంటనుకుంటున్నారా, ఆనియన్స్ చూపిస్తుంది వీడియో అంటుంది అనుకుంటున్నారా? ఏం లేదండి, ఉల్లిపాయలతోటి మనం ఉల్లిపాయలని స్టోర్ చేసి పెట్టుకుంటే ఎన్ని రోజులైనా కూడా మనం ఇట్లా పాడవకుండా కూరగాయలు అయితే తయారు చేసుకోవచ్చు. ఈ ఉల్లిపాయలు ఎప్పుడైనా మార్కెట్ నుంచి తెచ్చినప్పుడు ఖరాబ్ అయిపోయినాయి అని కొంతమంది పడేస్తారు. అలా కాకుండా మంచిగా కట్ చేసేసుకొని సన్నగానే పకోడీలకు వేసినప్పుడు కోసుకుంటాం కదా, అలా కోసేసుకొని ఇలా డీప్ ఫ్రై చేసుకుని మనం బ్రౌన్ ఆనియన్స్ లాగా స్టోర్ చేసి పెట్టుకుంటే ఒక డబ్బాలో వేసుకుని పెట్టుకుంటే మనకి ఎప్పుడైనా కర్రీ చేసుకునేటప్పుడు ఈ ఆనియన్స్ని తీసుకుని కొంచెం ఆయిల్ వేసుకుని కడాయిలోని తర్వాత కొంచెం ఫ్రై చేసుకున్నాక రెండు నిమిషాలు తర్వాత వెజిటేబుల్స్ ఏమైనా వేసుకుని తయారు చేసుకుంటే కూర రెడీ అయిపోద్ది. అలాగే ఇది దమ్ బిర్యానీకి ఎక్కువ యూజ్ చేస్తామండి ఫ్రైడ్ ఆనియన్స్ అన్నది. చికెన్ దమ్ బిర్యానీ కానీ ప్రాన్స్ బిర్యానీ కానీ ఏదైనా బిర్యానీలకి ఫ్రైడ్ ఆనియన్స్ యూజ్ అవుతాయి. ఇది వచ్చేసి ఆనియన్స్ మాకు ఫంక్షన్స్కి బాబు బర్త్డే ఉండే అయితే ఫుడ్కి ఎక్కువ ఆనియన్స్ వచ్చినాయి. ఇవి పడేయడం ఎందుకని చెప్పేసి నేను ఇలా కట్ చేసేసి ఫ్రై చేసేసి ఒక డబ్బాలో అయితే స్టోర్ చేసి పెట్టుకుంటున్నా. నాకు ఎప్పుడు కావాలంటే అప్పుడు యూజ్ చేసుకోవడానికి. ఈ ఐడియా మీకు నచ్చితే మాత్రం మీరు కూడా ఇలా ఫాలో అయిపోండి. తక్కువ రేట్లో ఉల్లిపాయలు ఉన్నప్పుడు ఇలాగ ట్రై చేయండి. ఫ్రై చేసి పెట్టేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, ఎన్ని రోజులైనా నిల్వ ఉంటాయి కాక. ఈ వీడియో కాక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching Prasanna's Kitchen.